హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నా రోజువారీ పనులు ఇలా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇది ఎందుకు పెడుతున్నానంటే, ఇలా పనులు చేసే వీడియో కొందరిళ్లల్లో మగవాళ్ళకి తెలీదు, ఆడవాళ్ళు ఊరికనే కూర్చొని తింటూ ఉంటారు అని అంటారు కాబట్టి. ఇప్పుడు 6 గంటలండి ఉదయం, తెల్లారింది. ఇప్పుడు ఈ ఆరెంజ్ తొక్కులు నేను పారేయను, తీసి ఎండబెడుతుంటాను. అవి విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది అందులో. విటమిన్ సి అంటే హార్ట్కి చాలా పని చేస్తుంది, మంచి పని, అందుకే ఎండబెడతాను. ఇప్పుడు అది టెంకాయ కొట్టుకుంటే ఇలా కిటికీలో పెట్టేసేయండి, అటు మళ్ళిచ్చి ఇటు మళ్ళిచ్చి పెట్టకండి, గాలాడదు, చెడిపోకుండా ఉంటుంది, ఎండు కొబ్బరి అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం, నీడలో పెట్టడం అలా అంతా చేస్తే చెడిపోతుంది, వేస్ట్గా పారేయాలి కదా. అందుకు నేను అలా ఎండపెడితే ఎండు కొబ్బరి అవుద్ది. ఇప్పుడండి ఉదయం లేస్తానే ఇలా అన్నీ క్లీన్ చేసేసుకుంటే, స్టవ్ కింద నేల కానీ అన్నీ చుట్టుపక్కల అన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా నీట్గా పెట్టుకుంటే వంట చేసేకి చాలా హాయిగా అనిపిస్తుంది. వంట చేసేటప్పుడు కష్టం అనిపించదు. ఏమంటే గలీజుగా గజిబిజిగా ఉంటే చేతులు కాళ్ళు ఆడవు, ఏం చేయాలని అర్థం కాదు. దానికని ఉదయం లేస్తానే ఇలా ఫుల్గా క్లీన్ చేసేసుకోండి. అందులో వేరే స్టవ్ తుడుచుకొనే మనము వంట చేయాలి ఉదయం లేసాక. నైట్ తుడిచినా క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, ఉదయం కొంచెమైనా తుడిసి వంట చేసుకోవాలా. ఏమంటే మనకి వంట చాలా ముఖ్యం కదండి. మనకి మనం బ్రతకడం అంటే తిండి, ఇంక ఏం లేకున్నా బ్రతకగలం, తిండి లేకుంటే బ్రతకలేం. కాబట్టి తిండి చేసుకునే జాగా చాలా పవిత్రమైనది, నీట్గా పెట్టుకోవాలి. ఇదండి నైటు మిగిలినవన్నీ, నైటు మిగిలినవి ఇంకా తప్పదు పారేయాలి. ఏమంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అలా అని కుక్కలకి ఆవులు కూడా వేయకూడదు. మనకెంత ఆరోగ్యం చెడిపోతుందో వాటికి అలాగే ఆరోగ్యం చెడిపోతుంది. ఆ పాపం మనకొద్దు, వీలైతే పారేయండి, పారేయండి, వేస్ట్ అయితే చేయకూడదు. కాకపోతే మనము అలాగే గుద్దినట్టు చేయలేము కదా, కొంచెమైనా మిగులుతుంది.
చూడండి, ఈ తొక్కులంతా నేను నానబెట్టుకొని క్లీన్ చేసుకొని కషాయం తాగుతాను. అవి చాలా మంచిది, చేదు ఉంటుంది, ఓర్చుకొని తాగొచ్చు, ఏం తొందర లేదు. చూడండి, నీట్గా చేసేసుకున్నాను. అవన్నీ తీసేసి పారేసుకొని సింక్లో నైట్లంతా కడిగేసుకున్నాం. అయినా ఉదయానికి ఒకటి అర ఉంటాయి, అవి కూడా క్లీన్ చేసేసుకొని, టైం లేదు ఉదయం ఇన్ని చేసే కనుక్కునే వాళ్ళైనా సరే, టైం ఉన్నా లేకున్నా 5 నిమిషాలు పడుతుంది. ఇలా క్లీన్ చేసేసుకొని వంట చేసుకోండి. మీకు అర్జెంట్లో అయినా కానీ వంట చేసుకునేకి ఆరాంగా అనిపించాలి. ఇప్పుడు చూడండి, ఇది పెద్ద పని కాదండి. పసుపు కుంకుమ స్టవ్ అంటే మనకి ఒక యజ్ఞంలాగా వంట అంటే ఆ వంటకి ఆ వంట రెడీ చేసేదంటే చాలా గొప్ప. అందుకని అప్పట్లో పొయ్యిలకి చేసేవాళ్ళు ఇలా. ఇప్పుడు పొయ్యిలు లేవు కాబట్టి స్టవ్వులకే అంత పసుపు కుంకుమ పెట్టుకొని ఉంటే ఒక పువ్వు పెట్టండి. తర్వాత అండి ఆగ్నేయం మూల, ఇది అగ్నిమూల. ఇక్కడ కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని ఒక పువ్వు పెట్టి, వీలైతే మీ కాడ మీ దగ్గర ఏముంటాయో ఏ పండ్లైనా పర్వాలేదు, ఒక పండు లేదా మీరు వంట చేశాక అంతా మీరు చేసింది ఫస్ట్ తీసి ఆగ్నేయ మూలలో పెట్టేసేయండి. అది అగ్నిదేవుడికి నైవేద్యం అని అర్థము. ఆ తర్వాత అండి అంత అయిపోయింది. అంతా సామాన్ అంతా అడ్డదుడ్డాలుగా పెట్టుకోకుండా ఇలా అన్నీ ఎగబెట్టేసుకుంటే తర్వాత నైట్ కడిగినవి నీళ్ళన్నీ ఒడిచిపోయాయి. అన్నీ ఎత్తి పెట్టేసుకున్నామంటే ఆ బుట్ట ఖాళీ అవుతుంది. ఇంతకుముందు అన్నీ తుడిచి పెట్టుకునేదాన్ని, ఇప్పుడు తుడిసి పెట్టాలంటే అది డబుల్ పని. దానికని ఒక బుట్ట, బుట్ట కింద నీళ్ళు కింద పోకుండా ఒక పెద్ద బేషన్ పెట్టుకున్న, దానికి సరిపడా బేషను, ఆ బేషన్లో నీళ్ళన్నీ ఒడిచిపోతాయి. తర్వాత నేను అన్నీ ఎత్తి పెట్టుకుంటాను. ఎత్తి పెట్టుకున్నాక అంతా నీట్గా ఉంటుంది, ఎంతో హాయిగా ఉంటుంది వంట చేసుకునేకంతా.
ఆ తర్వాత ఈ అన్నం తిన్నాక చెత్త చెదారం అంతా ఉంటుంది కదా, అది వచ్చి అందులో వేసేసుకుంటాను. వేసుకొని ఉదయం ఒకసారి, రాత్రి పొద్దుగూకక ముందే ఒకసారి తీసి బయట పెట్టేస్తాను. ఆ తర్వాత ఇవన్నీ కడుక్కోనండి. కడుక్కొని తర్వాత బుట్టలోనే వేసి పెట్టుకుంటే కొంచెం ఒక 2 అవర్లు అయ్యాక ఆరాముగా ఎత్తి పెట్టేసుకోవచ్చు. నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. అంతా కడిగి అయింది. తర్వాత అన్నీ తుడుచుకొని అప్పుడు కిచెన్ అంతా చూసేకి చాలా బాగుంటుంది. కిచెన్ బాగున్నదంటే మనసు బాగుంటుంది. మనసు బాగున్నది అంటే వంట హాయిగా కుదురుద్ది, రుచిగా కుదురుద్ది. చూడండి, అన్నీ ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నాను. ఫ్లిప్కార్ట్లో తెచ్చుకొని కప్పులు తగిలించుకున్నాను. ఇవి శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకొని కాసేపు నానాలి. నానినాక నేను వేడి నీళ్ళు తాగాక ఈ కషాయం పెట్టుకొని తాగుతాను. చూడండి, 1 లీటర్ వరకు వేడి నీళ్ళు తాగుతాను ఉదయమే. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టేసి అవి కాగేలోపు కొంచెం ఇల్లు కూడా ఊడ్చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అంటే పాసి కసువు మనము లేట్ చేయకుండా ఊడ్చేసుకోవాలి. అలా అలా పై పైన ఊడ్చేసినా కానీ చాలు. తర్వాత పనంతా అయ్యాక మళ్ళీ చెత్త పడుతుంది, నిదానంగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే పై పైన అట్లా ఊడ్చుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చూడండి, ఎక్కడెక్కడే వేసేసి వెళ్ళిపోతారు. వాళ్ళు బిజీగా ఉంటారు కదా, దానికి నేను ఏమో బాధపడను, వేసేసి పోతారని. ఉంటే అన్నీ చేసుకుంటుంటారు. ఇవన్నీ మా అబ్బాయి డైరెక్టర్ అండి, దానికి ఇవి యూజ్ అయ్యాయి. ఏదో కిట్స్ తెచ్చుకున్నాడు, కార్లు చిన్న చిన్నవి అన్నీ. ఇప్పుడు కిటికీలన్నీ తీసుకుంటే మంచి గాలి అండి. మా అబ్బాయి ఆ గ్లాస్ అద్దం పెట్టునిండు, నేను తీస్తానే పడిపోయింది. వాడు వస్తే నాకు అరుస్తాడు, చూసుకోలేదు, పడిపోయింది. అయినా ఇవన్నీ కిటికీలన్నీ ఉదయం తీసి పెట్టుకోండి, అలానే మూసి పెట్టుకోకండి.
చూడండి, పడుకొని లేచి అన్నీ అలాగలాగే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. ఏం పని చేస్తున్నారని కొందరు అంటారు, అందరూ కాదు, అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు మగవాళ్ళు, అందరూ అలా కాదు. ఇదండి బెడ్డు, చైరు రెండుతో యూజ్ చేసుకోవచ్చు, అందరికి తెలిసిందే. ఇలా అన్నీ అగబెట్టుకొని అంతా ఊడ్చుకొని మాఫ్ వేసుకొని ఉదయం ఇన్ని చేసుకోవాలా. ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళైతే ఇవన్నీ కూడా చేసుకోవాలి. వాళ్ళు చేసుకొని ఉద్యోగాలకి వెళ్ళి వచ్చి తర్వాత అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇన్ని చేయాలంటే ఉద్యోగాలకు వెళ్ళి చాలా కష్టమండి, అయినా కానీ చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళ కష్టము పగవాళ్ళు కూడా ఉండకూడదు అని అంటారు. మీదేం కష్టము, మీరు మేము సంపాదించుకొని వస్తున్నాము, మీరు ఇంట్లో ఉండి తిని పడుకుంటుంటారు, ఇదంతా ఒక పనే అని అంటుంటారు కొందరు. నాకు తెలిసిన వరకు అంటుంటారు. ఒకరోజు ఉండి చేస్తేనే తెలిసేది. మగవాళ్ళ పనులు ఆడవాళ్ళు చేయగలరు, కానీ ఆడవాళ్ళ పనులు మగవాళ్ళు చేయలేరు. ఎవరన్నా ఉండొచ్చు, నాకైతే తెలీదు. చూడండి, శుభ్రం చేసుకొని పాసి కసువు ఊడ్చేసుకోవాలా. పాసి కసువు మాత్రము పెట్టుకొని టీలు తాగడం, కాఫీలు తాగడం, తినడం, తలలు దువ్వడం ఇవన్నీ చేసుకోకూడదు. ఫస్ట్ ఇవన్నీ చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాతే ఏదైనా చేసుకోవాలి. ఇలా శుభ్రం అయిపోయిందండి అంతా. ఇప్పుడు మనసుకి ఎంతో హాయిగా ఉంది నాకు. అన్ని రోజుల్లో చేసుకొని అవ్వదు, ఒక్కొక్క రోజు అయితే చేయని అవ్వదు, అయినా ఓపిక తెచ్చుకొని చేసుకుంటాను. వేడి నీళ్ళండి, కొంచెం ఇది టీ తాగినట్టు తాగాలి, చల్లగా తాగకూడదు. ఉదయం మనము తినేవి తాగేవి మన ఒంటికి పట్టేది. ఎందుకంటే నైట్ అంతా ఫాస్టింగ్లో ఉంటాము, పేగులంతా క్లీన్ అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఉడుకు నీళ్ళు తాగినామంటే ఇంకా క్లీన్ అయిపోతుంది. పైన స్నానం చేస్తాము, లోపల స్నానము ఎలా, అదే వేడి నీళ్ళు. చూడండి, శుభ్రం అయిపోయింది. ఈ రూము శుభ్రం చేయాలనుకున్నాను, పడుకొని ఉన్నారు, కుదరలేదు. దానికే బయట మెట్లు మెట్లు ఇల్లు మొత్తం చేసుకోవాలండి పొద్దున్న లేస్తే. నేనే కాదు, ప్రతి ఒక్క గృహిణికి ఉండే పనులే ఇవి. ఇంట్లో ఉండే వాళ్ళకే కష్టం అనిపిస్తుంటుంది. ఇంకా ఉద్యోగాలకి వెళ్ళి ఇవన్నీ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పని మనుషుల్ని పెట్టుకున్న పని మనుషులు మనాలా చెయ్యరు. ఇంకా ఎన్నో పనులు ఉంటాయి. పని మనుషులు ఉన్నారు కదా, వాషింగ్ మిషన్ ఉంది కదా, అది కదా, ఇది కదా, తొక్క కదా, తోలు కదా అని అంటుంటారు చాలామంది మగవాళ్ళు. లేదండి, పని మనుషులు చేసిన బట్టలు వేసిన వాషింగ్ మిషన్కి ఇంకా 100 పనుల్లో 10 పనులు మాత్రమే అయ్యేది. 90 పనులు ఇంట్లో గృహిణి చేసుకోవాల్సినదే. వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి, ఇంట్లో వాళ్ళని కాపాడాలి, ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం చూడాలి, ప్రతీది అంటే చూడాలి. అవన్నీ కొంచెం అర్థం చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు అవి నిమ్మ తొక్కులండి, అవి వేసి బాగా మరగనిస్తే అవి ఒక కషాయంలాగా తయారవుతుంది. అయితే ఇది చాలా అంటే చాలా మంచిది. ఇది సేదే, కాకపోతే ఈ ఆరోగ్యానికి మంచిది. అందుకు ఇది వారంలో ఒకరోజు తీసుకోండి, పర్వాలేదు. సేదు ఉంటుంది, మన ఆరోగ్యం కావాలంటే సేదంతా చూడకూడదు కదా, దానికని అదే ఓర్చుకొని తాగాను. వేడి నీళ్ళు తాగాక ఎక్సర్సైజ్ హాఫ్ అన్ అవర్ చేశాను. తర్వాత హాఫ్ అన్ అవర్లో యోగా, ఎక్సర్సైజ్, ప్రాణాయామం, యోగాలోనే ప్రాణాయామం కూడా వస్తుంది. ఇవన్నీ అలవాటు చేసుకోండి, చాలా మంచిది. తర్వాత 1 అవర్కి అది అంతా చేశాక, వేడి నీళ్ళు తాగాక 1 అవర్కి ఆ నిమ్మ తొక్కు కషాయం తాగాను. తర్వాత ఇది ఒక 8 o'clock అండి. ఇది ఒక షేక్ చేసుకుంటున్నాను, డ్రై ఫ్రూట్స్ షేకు. కొంచెం బలహీనంగా ఉండేవాళ్ళు ఇవన్నీ కొంచెం ద్రాక్షలు, ఎండు ద్రాక్షలు ఒక 10, 15, ఒక 10 వేసుకున్నాను. నల్ల ద్రాక్షలు ఒక 10, తర్వాత పంప్కిన్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు, పుచ్చకాయ విత్తనాలు అవన్నీ అండి అవి మిక్స్ అయి ఉన్నాయి. అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. ఉంటే ఓట్స్ వేసుకుంటాను, ఓట్స్ అయితే లేవు. ఈ డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేసుకొని కొన్ని పాలు పోసి మిక్సీ పట్టుకుంటాను. కొంచెం సియా సీడ్స్ ఇవన్నీ కూడా కలుపుకొని తాగితే ఇంకా నాష్టా తినాలి అనిపించదు. కొంచెం సన్నబడాలంటే ఇలా చేసుకోవాలి.
నేను కాస్త లావు ఉన్నానండి, దానివల్ల నేను ఇలా ఫుడ్డు ఒక లిమిటెడ్గా తీసుకుంటున్నాను, మార్పు చేసుకుంటున్నాను ఫుడ్లో. ఎప్పుడు నాష్టాలు, కాఫీలు, టీలు ఇవే తీసుకుంటుంటాం, అది కామను. కాకపోతే ఈ మార్పు వల్ల, ఈ ఫుడ్ మార్పు వల్ల మనసు బాగుంది, ఒంట్లో బాగుంది, ఒక సాటిస్ఫాక్షన్గా ఉంది. వెయిట్ కూడా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. అది నువ్వులు ఉండండి, ఆ నువ్వులుండ కూడా ఒకటి వేసుకోవచ్చు. కాకపోతే వేడని నేను వేసుకోలేదు. నువ్వులు కూడా మంచి ఐరన్, బెల్లము నువ్వులు ఇవన్నీ ఐరన్ మంచిది, వేసుకోవచ్చు. నేను వేసుకోలేదు. ఖర్జూర్లు 2 వేసుకున్నాను, అవి వేడి ఎక్కువ వేసుకోలేదు, 2 వేసుకున్నాను. వేడి అనుకున్న వాళ్ళు 1-2 తినచ్చు, ఎక్కువైతే తినకండి. ఇది ఒక షేక్ తయారైందండి చూడు. అది దాంట్లో నేను సియా సీడ్స్ నానబెట్టుకొని ఉన్నాను, అదొక స్పూన్ వేసుకుంటాను. ఓట్స్ ఉంటే మరింత అవుతుంది, కప్పు నిండిపోతుంది. ఓట్స్ లేదు కాబట్టి ఇంత అయింది, అయినా కానీ పొట్ట నిండినట్టు అనిపిస్తుంది, ఏం తొందర లేదు. ఇప్పుడు ఇది డ్రై ఫ్రూట్స్ అనే కాదు, ఉండేవాళ్ళు.